Hi, hello, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ 75. అయినా జై బాబు అలాంటోడు కాదులే. ఎవరైనా ఒక ప్రాబ్లమ్ని ఫేస్ చేయడానికి కింద మీద పడతారు. అలాంటిది అన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాలి అనుకోరు కదా అన్నారు మంజుల గారు సెటైర్గా. తల్లి మాటలకి మోక్ష గుర్రుగా మంజుల గారి వైపు చూస్తూ, అమ్మా నువ్వు నన్ను చాలా ఇన్సల్ట్ చేస్తున్నావు, అది నీకు అర్థమవుతుందా అని అంది దోశ ముక్కని కసాబిసా నమిలేస్తూ. నిజాలు చెప్తే ఎవరికైనా ఇలానే మండుతుందే అని మంజుల గారు కూతుర్ని పట్టించుకోకుండా మనవరాల్ని ఎత్తుకొని మహేంద్ర గారికి టిఫిన్ వడ్డిస్తూ ఉన్నారు. సరే నువ్వేమైనా అనుకోగాని మా పెళ్లి చేస్తావా లేకపోతే మమ్మల్ని లేచిపోయి పెళ్లి చేసుకోమంటావా, అది ఒక్కటే చెప్పు చాలు అంది మోక్ష. ఒసేయ్ ఇంట్లో అందరూ ఒప్పుకున్నాక కూడా లేచిపోయి పెళ్లి చేసుకోవడం ఏంటే అని మోక్ష తల మీద ఒక్కటి వేశారు మంజుల గారు. మరి అదేదో త్వరగా చేయండి, లేకపోతే నిజంగానే లేచిపోవడమే అనుకుంటూ మోక్ష టిఫిన్ కంప్లీట్ చేసి హ్యాండ్ వాష్ చేసుకుంది. అయినా జైకి ఎవరూ దొరకనట్టు ఇదే దొరికిందా ఏంట్రా విక్రమ్, పోయి పోయి ఇలాంటి రాక్షసిని పెళ్లి చేసుకుంటున్నాడు. బంగారం లాంటి అబ్బాయికి ఇలాంటి రాక్షసిని ఇస్తున్నందుకు నాకు చాలా బాధగా ఉందిరా అన్నారు మంజుల గారు. ఆ అని అరుస్తూ, డాడీ చూసావా మమ్మీ ఎలా అంటుందో అని ఏడుపు మొహం పెట్టింది మోక్ష. మంజు, నా కూతురు దొరకడమే నీ అల్లుడు అదృష్టం, పైగా నా కూతుర్నెందుకు అంటున్నావు అన్నారు మహేంద్ర గారు. అవునులేండి, కాకి పిల్ల కాకికి ముద్దు. అప్పుడే మహేశ్వరి గారు ఇంట్లోకి వస్తూ, ఎవరిక్కడ నా కోడల్ని ఏమంటున్నారు? ఏంటి బంగారం ఎవరేమన్నారా నీ మొహం అలా అయ్యింది అని అడిగారు మోక్షని పట్టుకొని. మీ బంగారాన్ని ఏమనట్లేదు వదినా, కానీ మా బంగారం జీవితం ఎక్కడ అన్యాయం అయిపోతుందో అని బాధపడుతున్నాం అంతే అన్నారు మంజుల గారు. మహేశ్వరి గారికి మంజుల గారు ఏమంటున్నారో అర్థం అవ్వక చూస్తూ ఉంటే, జై మోక్ష వీళ్ళిద్దరూ ప్రేమించుకునే విషయం మీకు తెలుసా వదినా అని అడిగారు మంజుల గారు. హా జై చెప్పాడు వదినా అన్నారు మహేశ్వరి గారు. అదే ఇలాంటి రాక్షసితో జై బాబు ఎలా వేగుతాడో ఏంటో అని అనుకుంటున్నాం వదినా అంతే అన్నారు మంజుల గారు. నా కోడలేం రాక్షసి కాదులే వదినా, ఇంకా ఈ బంగారాన్ని చేసుకుంటున్నందుకు నా కొడుకే అదృష్టవంతుడు అన్నారు మహేశ్వరి గారు కోడల్ని చూసుకొని మురిసిపోతూ. ఇప్పుడు అలానే అనిపిస్తుందిలే వదిన, తర్వాత తెలుస్తుంది ఈ రాక్షసి వేషాలు. అసలే పాపం పిల్లోడి పీక మీద కత్తిపెట్టి మరీ ఒప్పించినట్టు ఉంది నా లవ్ యాక్సెప్ట్ చేస్తావా లేదా అని. దీంతో పెళ్ళికి ఒప్పుకున్నట్టున్నాడు జైబాబు, లేకపోతే ఈ రాక్షసిని ఎవరు చేసుకుంటారు అని మంజుల గారు అనగానే, మమ్మీ అసలు నేను నీ కూతుర్నేనా లేకపోతే నన్ను ఎక్కడి నుండైనా ఎత్తుకొచ్చారా?
కూతుర్ని ఎవరైనా ఇన్నేసి మాటలు అంటారా? డాడీ నాకు మమ్మీ నచ్చలేదు, వెంటనే మమ్మీకి డివర్స్ ఇచ్చేసి వేరే పెళ్లి చేసుకొని కొత్త మమ్మీని తీసుకొస్తారా లేదా? చూసావా నన్ను ఎన్ని మాటలు అంటూ ఉందో అని మహేంద్ర గారి దగ్గరికి వెళ్ళి గారాలు చేయడం స్టార్ట్ చేసింది మోక్ష. నాకు కూడా అలానే అనిపిస్తుంది బంగారం, ఈ మమ్మీ చాలా ఓల్డ్ అయిపోయింది, ఇప్పుడు న్యూ మమ్మీని తీసుకొచ్చుకుందామా అని మహేంద్ర గారు హుషారుగా అనగానే, తీసుకురండి తీసుకురండి, ఆ వచ్చిన దాన్ని మిమ్మల్ని పెట్రోల్ పోసి తగలబెట్టేస్తాను అని మంజుల గారు కొంగుని నడుముకి దోపుకొని అనగానే, అయినా ఇప్పుడు అంత వైలెన్స్ అవసరం లేదులే మంజు, ఏదో మోక్ష సరదాగా అంటుంటే నేను కూడా అలా అన్నానులే అని అన్నారు మహేంద్ర గారు భార్య చూపులకి భయపడిపోయి. వాళ్ళ మాటలకి అను సంతోషంగా నవ్వుకుంటూ అందరికీ టిఫిన్ వడ్డించి తన కూతుర్ని ఎత్తుకొని ఆడిస్తూ ఉంది. నువ్వు ఒక్కదానివే వచ్చావా వదిన, జై ఇంకా అన్నయ్య ఎవరూ రాలేదా అని అడిగారు మంజుల గారు. లేదు వదిన, ఆయన పనుందని ఆఫీస్కి వెళ్ళారు. జై ఏమో ఆఫీస్లో అర్జెంట్ మీటింగ్ ఉందని వాడు కూడా వెళ్ళిపోయాడు. అందుకే ఇక అన్విక పాపని చూద్దామని నేను ఒక్కదాన్నే వచ్చేసాను అని చెప్పారు మహేశ్వరి గారు. మహేశ్వరి గారు టిఫిన్ పూర్తయ్యాక అన్విని ఎత్తుకొని అనుని కూర్చోబెట్టి తనకి కూడా టిఫిన్ పెట్టి, నీ కూతుర్ని మేము చూసుకుంటాంలే అను, నువ్వు తిను అని ఇక అన్విని అందరూ ఆడిపిస్తూ ఉంటారు. విక్రమ్ కూడా టిఫిన్ కంప్లీట్ చేసి, ఇలా ఇవాళ లేట్ అవ్వొచ్చే, జాగ్రత్త, కాల్ చేస్తాను, మీటింగ్ ఉంది, అందుకే మీ అన్నయ్య కూడా త్వరగా వెళ్ళాడు, ఫుడ్ టైంకి తీసుకో, పాప జాగ్రత్త, బాయ్ అని కూతుర్ని ఎత్తుకొని కూతురు నుదుటిన ముద్దు పెట్టి బాయ్ తల్లి అని చెప్పి విక్రమ్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. మహేంద్ర గారు కూడా ఆఫీస్కి వెళ్ళిపోయాక ఇక కూతురికి కొన్ని పాలు పట్టి నిద్రపుచ్చి హాల్లోనే ఉయ్యాలలో పడుకోబెట్టింది అను. ఇక అందరూ హాల్లో కూర్చున్నాక, ఎలాగూ వీళ్ళ ప్రేమ విషయం అందరికీ తెలిసిపోయింది కదా వదిన, మరి వీళ్ళ పెళ్ళెప్పుడు పెట్టుకుందాం అని అడిగారు మహేశ్వరి గారు. ఇప్పుడు పాపకి 2 నెలలే కదా వదిన, పైగా అను కూడా కాస్త కోలుకోలేదు, ఇంకో నెల అయిపోనివ్వండి, 3 నెలలైతే అను చక్కగా కోలుకుంటుంది, అలాగే పాప కూడా అందరిలో చక్కగా ఉంటుంది చిరాకు పడకుండా. ఇప్పుడే అంటే వీళ్ళు కూడా ఎంజాయ్ చేసినట్టు ఉండదు కదా అన్నారు మంజులా గారు.
అవును, అది కూడా కరెక్టే వదినా అని ఇక పెళ్లి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు అందరూ. అయ్ బాబోయ్ నాకు సిగ్గేస్తుందే అని అను భుజం మీద మొహం దాచుకుంది మోక్ష. అన్నీ సిగ్గులేని పనులు చేసి ఇప్పుడెందుకే సిగ్గుపడడం మోక్ష అంది అను నవ్వు ఆపుకుంటూ. ఒసేయ్ నేనేం సిగ్గులేని పనులు చేశానే అంది మోక్ష అయోమయంగా. ఇదేంటి మరి అని అను తన ఫోన్లో గార్డెన్లో మోక్ష జైకి ముద్దు పెట్టిన ఫోటో చూపించి అడిగింది. ఒసేయ్ ఇదెప్పుడు తీసావే అని అడిగింది మోక్ష ఆ ఫోన్ పట్టుకొని. నువ్వు ఫ్రీగా మా అన్నయ్యకి ముద్దు పెడుతున్నావు కదా ఎవరూ చూడ్డం లేదు అని. కానీ ఆ టైంలో నేను మా రూమ్ బాల్కనీలో ఉన్నాను పాపనెత్తుకొని. ఇక నిన్నేడిపించడానికి ఒక సీన్ దొరికింది కదా అని నా ఫోన్లో ఫోటో తీసా అంతే. ఒసేయ్ తిక్కల్దానా, నువ్వు ఫోటో తీస్తే నేనెందుకు ఏడుస్తానే? నేనేమైనా వేరే వాడికి పెట్టానా ముద్దు? నాకు కాబోయే మొగుడికే కదా. అయినా సూపర్ వచ్చింది. ఏది ఇటివ్వు ఫోన్, నేను పంపించుకుంటాను అని పైగా ఆ ఫోటో తన మొబైల్కి పంపించుకొని సంబరపడింది మోక్ష స్టిల్ బాగుంది అని. ఛీ సిగ్గులేనిదానా, ఎవరైనా చూస్తారు అన్న భయం లేదంటే నీకు? ఒసే మెంటల్ దానా, నీ బుర్ర ఇంకెప్పుడు ఎదుగుతుంది? కాబోయే మొగుడికి ముద్దు పెడితే ఎవరు ఏమనుకోర్లేవే, కాస్త ఎదగవే బాబు. పెళ్ళై పాప పుట్టాక కూడా నీ బుర్ర అక్కడే ఉంటే ఎలాగే? మా అన్నయ్య నీతో ఎలా వేగుతాడో ఏంటో అంది మోక్ష తల మీద చేయి వేసుకొని. అవునులే, మీ అన్నయ్యకి ఏం తెలియదు పాపం, చంటి పిల్లాడు. అందుకే పెళ్ళి అవ్వకుండానే నన్ను తల్లిని చేశాడు కదా. నువ్వేమో ఇప్పుడు మా అన్నయ్య వెంటపడి నువ్వు కూడా సేమ్ సీన్ రిపీట్ చేసేలాగా ఉన్నావు అంది అను. ఏ మీ అన్నయ్యకు అంత సీన్ ఎక్కడిది? మా అన్నయ్య అంటే మంచి రొమాంటిక్ కాబట్టి నీకు అలా జరిగింది. మీ అన్నయ్య వట్టి ముద్దపప్పులేవే అంది మోక్ష. అవునా అని దీర్ఘం తీసింది అను. అవునే, అదే మాట ఒక్కసారి నీ వెనక్కి తిరిగి చెప్పు మోక్ష అంది అను నవ్వు ఆపుకుంటూ. చెప్తాను, నాకేమైనా భయమా అని మోక్ష వెనక్కి తిరిగేసరికి తన వెనకాలే జై ఉంటాడు కోపంగా మోక్షని చూస్తూ. అంతే దెబ్బకి మోక్ష కంగారుగా అను వైపుకు తిరిగి వినేశాడా మొత్తం అని అడిగింది. మొత్తం విన్నాడు అని చెప్పింది అను తాపీగా. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.